హాయ్ అండి అందరికీ, welcome to my channel. So friends, ఈరోజు అయితే నేనైతే మా పిల్లల లంచ్కి అయితే బంగాళదుంప బీన్స్ కర్రీ చేస్తున్నాను. అంటే పిల్లలతో పాటు అశోక్ కూడా లంచ్ పెడతాను కాబట్టి, సో ఇద్దరికి సరిపోద్ది కాబట్టి బంగాళదుంప బీన్స్ కర్రీ చేస్తున్నాను. సో నేను ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. ఇంకా మా పిల్లలు అయితే పడుకొని అయితే లేగలేదు, ఇప్పుడైతే 6 అవుతుంది. సో 6కే నేను మా వంట స్టార్ట్ చేసేస్తాను. అంటే నేను ఎర్లీ మార్నింగ్ లేచి అయితే వంట ప్రిపేర్ చేసేస్తాను. అంటే అశోక్ అయితే 7:30 కల్లా డ్యూటీకి వెళ్ళిపోవాలి. సో దానికని అయితే నేను ఎర్లీ మార్నింగ్ లేచి వంట ప్రిపేర్ చేసేస్తాను. సో ప్రిపేర్ చేసినప్పుడు అయితే వీడియో కూడా తీస్తున్నాను, కొంచెం అందరూ చూడండి నేను కర్రీ ఎలా చేస్తానో, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లోనే అయితే నేనైతే చూపిస్తాను. బంగాళదుంప బీన్స్ కర్రీ ఎలా చేయాలో సింపుల్ మెథడ్లో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. సో వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, ఏంటి ఓకేనా. సో దానికోసం అయితే బంగాళదుంపలు తీసుకున్నాను. ఇంకా బీన్స్ అయితే కొంచెం సేపు నానబెట్టాను. అంటే కొంతమంది డైరెక్ట్ కూడా వేసుకుంటారు, కానీ నేను కొంచెం సేపు నానబెట్టి వేసుకుందామని నానబెట్టాను. సో కర్రీ ఎలా చేస్తానో మీరు చూడండి. మా కర్రీ చేసేసాక వంట అయిపోయాక పిల్లల్ని అయితే లేపాలి, లేపైతే వాళ్ళకి రెడీ చేయాలి. సో వేగ వేగంగా చేసేవాళ్ళు. అందుకే నేను నా సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తాను. అంటే టైం లేనప్పుడు నాకైతే ఎప్పుడు టైం సరిపోదు. సో నేనైతే చాలా సింపుల్ మెథడ్లోనైతే చేసేస్తాను, కర్రీ అయితే ఫినిష్ చేసేస్తాను. సో అలా ట్రై చేయండి, చాలా టైం లేనప్పుడు సింపుల్గా చేసేవ్వచ్చు కర్రీ అయితే మాత్రం. నేను ఎలా చేస్తానో మీరు ఒక లుక్ వేయండి, ఏంటి ఓకేనా. పూర్తిగా చూడండి వీడియో మొత్తం, స్కిప్ చేయకుండా. సో ఫ్రెండ్స్ చూడండి, స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్లోనైతే కొంచెం జీలకర్ర వేసుకుంటే మాత్రం కర్రీ అయితే కొంచెం టేస్ట్గా వస్తుంది. నేనైతే ప్రతి కర్రీలోనే జీలకర్ర యూజ్ చేస్తాను. సో ఆనియన్స్ నేనైతే చెక్క మీద కట్ చేయను, అదే కట్ చేస్తారు కదా అలాగే చెక్క మీద. నేను ఎప్పుడు ప్లేట్లోనే కట్ చేస్తాను. అంటే నేను న్యూస్లో చదివాను, అంటే డైలీ హంట్లో ఇస్తారు కదా, చెక్క మీద కట్ చేయకూడదు అని చదివాను. సో అప్పటి నుంచి అయితే నేను ప్లేట్లోనే కట్ చేసుకుంటాను, ప్రతిదీ ప్లేట్లోనే కట్ చేస్తాను. సో ఎంత ఫాస్ట్గా చేసేవాళ్ళు, నాకైతే టైం అయితే అస్సలు సరిపోదు. ఎర్లీ మార్నింగే లేచి అయితే వంట అయితే ప్రిపేర్ చేయాలి. వంట ప్రిపేర్ చేసేసాక పిల్లలకి అశోక్కి లేపాలి, మళ్ళీ వాళ్ళకి రెడీ చేయాలి, టైంకి స్కూల్ దగ్గరకు తీసుకొని వెళ్ళాలి. మళ్ళీ టైంకి స్కూల్ దగ్గరకు తీసుకొని వెళ్ళకపోతే గేట్ వేసేస్తారు, మళ్ళీ గేట్ తీసినంత వరకు బయట వెయిట్ చేయాలి. సో చాలా తలనొప్పి. అందుకే అంత రిస్క్ చేయకుండా ఎర్లీ మార్నింగే లేచి వంట ప్రిపేర్ చేసేస్తాను. సో ఏదైతే సింపుల్గా అయిపోతుందో ఆ కర్రీసే చేస్తాను నేనైతే లంచ్ బాక్స్కి అయితే. సో ఆనియన్స్ కట్ చేసుకుని దీంట్లో వేసుకోవాలి.
సో ఆనియన్స్ వేగేలోపు బంగాళదుంపలు కట్ చేసుకుంటాను. కొంచెం చిన్న ముక్కలే కట్ చేస్తున్నాను, మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోవచ్చు. అంటే పిల్లలు అయితే పెద్ద ముక్కలు అయితే తినరు, అందుకనే నేను చిన్న ముక్కలే కట్ చేసేస్తున్నాను. చిన్న ముక్కలు అనుకో వేగంగా ఉడికిపోతాయి కదా అని చిన్న ముక్కలు కట్ చేసేస్తున్నాను. సో ఇదే మా కిచెను, చిన్న కిచెను, పక్కన చెక్క బల్ల కూడా ఉండదు, చిన్నదే కిచెను. సో చూసి నవ్వకండి, కిచెన్ చూసి ఎవరు నవ్వకండి ఏంటి, ఓకేనా? సో వేగుతున్నాయి కదా, కొంచెం కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే పేస్ట్ ఆయిల్లో వేస్తే కొంచెం పచ్చి స్మెల్ పోతుంది కదా, ఆయిల్లో వేసి వేగనివ్వాలి. ఒక 2 కరివేపాకు రెమ్మలు చూసారా. సో పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేయను, అంటే కర్రీ ఘాటుగా అనిపిస్తుంది కదని చిన్న చిన్న ముక్కలు కట్ చేయను, మధ్యలో ఇలాగా పెట్టుకొని వేసేసుకుంటాను. అంటే పిల్లలు తింటారు కదా, ఘాటు అయిపోతుందని చిన్న ముక్కలు కట్ చేయను. మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో అవైతే వేగిపోయి వేగ నేనైతే బంగాళదుంప ఇంకా కట్ చేయలేదు. అయ్యో టైం కూడా అయిపోతుంది. అయినా హౌస్ వైఫ్ చాలా కష్టం, హౌస్ వైఫ్ వాళ్ళు చాలా కష్టం. ఎందుకంటే చాలామంది సింపుల్, మీరు సింపుల్గా పని చేసేస్తారు అంటారు, కానీ చాలా కష్టం. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ లేగాలి, అన్ని పనులు చేయాలి, ఇంకా వంట ప్రిపేర్ చేయాలి, డ్యూటీలకి వెళ్ళిన వాళ్ళకి క్యారేజ్ కట్టాలి. సో చాలా రిస్క్. వాళ్ళు వెళ్ళినంత వరకు, డ్యూటీకి వెళ్ళినంత వరకు పని చేస్తూనే ఉండాలి. సో సేమ్ నేను కూడా అలాగే చేస్తాను. వాళ్ళ స్కూల్కి, అశోక్ డ్యూటీకి వెళ్ళినంత వరకు, పిల్లలు స్కూల్కి వెళ్ళినంత వరకు ఏదో పని చేస్తూనే ఉంటాను. కాళ్ళు అయితే నొప్పి వచ్చేస్తుంది అలా నుంచొని పని చేయాలంటే. సో వ్యాంగ్ వ్యాంగ్ కట్ చేసేయాలి, లేట్ అయిపోతుంది మళ్ళీ.
సో బంగాళదుంపలు అయితే కట్ చేస్తాను కదా, దీంట్లో వేసుకోవాలి. అంటే ముందు కొంచెం బంగాళదుంపలు ఉడికాక అప్పుడు టమాటో వేసుకోవాలి. ముందే టమాటో వేసేస్తే బంగాళదుంపలు వేగంగా ఉడకవు. కొంచెం ఆయిల్లో ఉడకబెట్టుకుంటే బంగాళదుంపలు వేగంగా ఉడుకుతుంది కాబట్టి నేను ముందు బంగాళదుంపలు వేసుకున్నాను. కొంచెం కొంచెం ఆ వేగినంత వరకు మూత పెట్టుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, వేగుతున్నాయి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా వేగంగా ఉడుకుతాయి బంగాళదుంపలు. సో అవి కొంచెం వేగేలోపు టమాటా కూడా కట్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అవి అయితే ఉడుకుతున్నాయి. సో దాంట్లోనే బీన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగో బీన్స్ ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాను కదా, బీన్స్ వేసుకుంటున్నాను. సో నేను ఎప్పుడు టమోటాలు అయితే కొంచెం ఉడికాక వేస్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ వేయను టమోటాలు. సో మీ ఇష్టం, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకున్నా పర్లేదు. సో చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా కర్రీ అయితే. సో ఫ్రెండ్స్ చూడండి, పక్కన అయితే అశోక్ అయితే కాఫీ కోసం అయితే పెట్టాను. అంటే ఇంకా అశోక్ లేగలేదు, కాఫీ అయిపోయాక అశోక్ని అయితే లేపాలి, డ్యూటీకి టైం అయిపోతుంది కదా అని. సో మార్నింగ్ మార్నింగ్ అయితే నాకైతే చాలా ఎక్కువ పని ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, దీంట్లోనే టమాటా వేసుకోవాలి. ఫైనల్గా టమాటా కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కాసేపు మూత పెట్టుకొని, సో ఫ్రెండ్స్ సరే కాసేపు మూత ఉడికాక మూత తీసుకొని దీంట్లోనే కొంచెం పసుపు, చిటికెడు పసుపు, ఇంకా కొంచెం గరం మసాలా, కొంచెం కారం, అదే చిల్లీ పౌడర్ అంటారు, కారం అంటారు. నేనైతే కారం అని అంటాను, చిల్లీ పౌడర్ అని ఎప్పుడు అన్ను. కొంచెం కారం లైట్గా వేస్తాను నేను, కారం అయితే ఎక్కువ యూజ్ చేయను, లైట్గా వేస్తాను. సో మొత్తం కలుపుకోవాలి. సో బీన్స్ కర్రీ అయితే మా జోయల్ గడికి అయితే చాలా ఇష్టము, అందుకే నేను వండుతున్నాను. అది ఇంకోటి ఏంటంటే బీన్స్ ఓన్లీ చలికాలంలోనే దొరుకుతాయి, తర్వాత కాలంలోనే అయితే అంతగా దొరకవు. సో చలికాలంలోనే చక్కగా వండుకొని తినేవాళ్ళు. సో మూత పెట్టుకోవాలి కాసేపు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, కొంచెం ఉడికాక దీంట్లోనే కొంచెం నీళ్ళు వేసుకోవాలి. మీకు సరిపడిన నీళ్ళు వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కర్రీ ఎక్కువ రావాలని కొంచెం ఎక్కువ నీళ్ళు వేస్తున్నాను. మీకు కర్రీని బట్టి మీకు కొంచెం కర్రీ కావాలనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. సో ఏంటి ఓకేనా, ఇదిగో ఇలాగైతే పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికాక ఆపేసుకుంటే కర్రీ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఏంటి ఓకేనా, మీరు ట్రై చేయండి, చాలా సింపుల్ మెథడ్లోనైతే అయిపోతుంది కర్రీ. సో బీన్స్ అయితే ఈ కాలంలోనే దొరుకుతాయి కాబట్టి చక్కగా వండుకొని అందరూ తినేయండి. కొంచెం ఉడికినంత వరకు మూత పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అయితే బాగా ఉడికిపోయింది కర్రీ అయితే చూడండి. సో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం నేనైతే కొంచెం ఎక్కువగా చేశాను, అంటే బాక్సులకి సరిపోద్దని, లంచ్ బాక్స్ సరిపోద్దని ఎక్కువగా చేశాను. సో మీకు నచ్చినట్టు మీరు కొంచెమైనా చేసుకోవచ్చు. సో మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది కర్రీ అయితే. సో మీరు కూడా ట్రై చేయండి, ఏంటి ఓకేనా. సో ఫ్రెండ్స్ చూసారు కదా నేను కర్రీ అయితే ఎలా చేశానో. సో మీరు ట్రై చేయండి, సింపుల్ మెథడ్లోనైతే నేనైతే చూపించాను. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఒక పక్క అయితే రైస్ పెట్టాను కుక్కర్లోని. మా పిల్లలు అయితే ఇంకా లెగలేదు, వాళ్ళకి లేపాలి, వాళ్ళకి లేపేసి మళ్ళీ రెడీ చేయాలి. సో నాకైతే బోల్డ్ పని ఉంటుంది మార్నింగ్ మార్నింగ్ అయితే. సో టైం లేనప్పుడు సింపుల్ మెథడ్లో ఇలా కర్రీ చేయొచ్చు లంచ్కి అయితే. సో మీరు ట్రై చేయండి, ఏంటి ఓకేనా. మా మిల్కీకి అయితే లేపుతాను, అది లేచాక ఎలాగ ఉంటుందో మీరే చూడండి. మా మిల్కీకి రెడీ చేయాలి, జోయల్ గడికి రెడీ చేయాలి. సో మిల్కీకి లేపుతాను రండి.
సో ఫ్రెండ్స్ చూడండి, మా మిల్క్ అయితే పడుకొని అయితే లేచింది. పడుకొని లేచిన వెంటనే బుక్స్ పట్టుకొని అయితే బయటకు వస్తుంది చదువుకోవడానికి. సో గుడ్ గర్ల్ కదా మిల్క్ అయితే. చూడండి ఎంత చక్కగా చదువుకుంటుందో మిల్కీ. సో ఎర్లీ మార్నింగ్ అయితే అలా బుక్స్ తీసుకుని అయితే బయట కూర్చొని కాసేపు చదువుకుంటుంది. ఎప్పుడు ఈరోజే కాదు, ప్రతిరోజు బయట కూర్చొని అయితే చదువుకుంటుంది రౌడీ బేబీ. సో చింపురు జుట్టు వేసుకుని ఉంది. ఈ చింపురు జుట్టుకి అయితే నేనైతే జడలు వేయాలి. సో జడలు వేసి రెడీ చేసి అయితే పంపించాలి. చూడండి ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తుందో కదా రౌడీ. సో పనులను వంట చేసాక తర్వాత పిల్లలకైతే రెడీ చేయాలి. మా మిల్క్ అయితే కాసేపు చదువుకుంటాను మమ్మీ, 7 కదా అవుతుంది టైము, కాసేపు చదువుకుంటాను, ఒక అరగంట చదువుకొని అప్పుడు రెడీ అవుతాను అని అంటుంది. సరే మిల్కీ అన్నాను. కానీ మంచి హ్యాబిట్ ఇలాగా చదువుకోవడం చాలా గుడ్ హ్యాబిట్. మిల్కీ బాయ్ చెప్పేద్దామా? రెడీ అవుతావు కదా, బాయ్ చెప్పే. ఓకే ఫ్రెండ్స్, మా మిల్కీకి అయితే రెడీ చేయాలి. ఇంకా మా జోయల్ గడికి రెడీ చేయాలి. ఇదిగో ఇక్కడ వీళ్ళైతే ఇక్కడ ఉన్నారు. అదిగో మా జోయల్ కూడా పడుకొని లేచాక అక్కడ ఉన్నాడు. దినేష్ ఏమో ముఖం దాచేసుకుంటున్నాడు. వాళ్ళిద్దరేమో అక్కడ కూర్చుని ఉంటే మా మిల్క్ ఏమో బుక్స్ పట్టుకొని చదువుకుంటుంది. ఏంటి ఓకేనా, బాయ్ బాయ్. సో కొంచెం అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, ఏంటి ఓకేనా, షేర్ చేయండి. Bye bye.